నేను ఒక చిన్న డైలాగ్ చెప్తా, అది ఏ సినిమాలో చెప్పు, పాతదైనా చిన్నదైనా, సరేనా?
హ్మ్. నువ్వు చెప్పు.
అందరూ వచ్చారా? ఇంకా ఎవరైనా రావాలా? టీలు టిఫిన్లు అయినాయా? కూల్ డ్రింక్ ఏమైనా తీసుకుంటారా? ఇది ఎవరి వయసు?
అది నాకు తెలీదండి.
సినిమాలు చూస్తున్నావు కదా?
చూసానని చెప్పాను కానీ ఈ వాయిస్ సినిమా చూస్తానని చెప్పలేను కదా.
సరే, ఇంకోటి చెప్తా. మరి ఇది ఈరోజు మనతో ఉన్నారు చింటూ. ఏ చింటూ మోడలే? ఆ మోడల్ అంట. ఓకే, మా మోడల్ ఎందుకు పెట్టుకున్నాడో నాకు తెలియదు, మరి మోడల్ అంటున్నాడు. ఏం చింటూ ఎలా ఉన్నావు, బాగున్నావా?
బాగోలేను.
ఇది ఎవరిది?
ఇది వచ్చేసి చంద్రబాబు గారిది అనుకుంటున్నాను.
ఇది చంద్రబాబు.
అనుకుంటున్నాను.
ఇది అనుకుంటారా?
హ్మ్.
ఓహో, ఇది చంద్రబాబు, రైట్. రాజకీయ నాయకులు తెలుసారా?
తెలుసు, కేసీఆర్.
ఇంకా మన సీఎం ఎవరు?
అంతే అండి. రేవంత్ రెడ్డి.
మన పిఎం ఎవరు?
ప్రధానమంత్రి.
ఇంకెవరు తెలుసు?
ఇంకా అంతే బ్రో. నేను పాలిటిక్స్ గురించి ఎక్కువ పట్టించుకోను.
ఎక్కువ పట్టించుకో.
హ్మ్.
ఓకే, నేను ఇంకో వాయిస్ చెప్తా. ఇప్పుడు పొలిటీషియన్స్ చేస్తా, ఆ పొలిటీషియన్స్ చెప్పు ఎవరు.
హ్మ్. హ్మ్.
బిడ్డ ఇయ్యాల చూసుకుంటే ఒక్కొక్కరిని తాట తీస్తే ఏమనుకున్నావు? ఏం చింటూ మంచిగున్నావా?
ఇది వచ్చేసి బాలయ్య బాబుది.
ఇది బాలేదు. ఇంకా అందరూ తెలుసు అయితే మ్యాథ్స్ పొలిటీషియన్స్ బాగా కరెక్ట్ చెప్పినావు వాయిస్లు అన్నీ.
నాకు తెలీదు.
నేను చెప్పి చేసినవి కరెక్టే చెప్పినావు. ఇంకో వాయిస్, ఒక్క వాయిస్ చేస్తా ఇక. ఇది చెప్పాలి. ఒకటి మాత్రం నిజం చెప్తా ఉన్నా, చింటూ చాలా మంచి మనిషి. ఈయన మోడల్ అంట, మరి ఏ దేశానికి మోడలో నాకైతే అర్థం కావట్లేదు. ఇదెవరు?
ఇది వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారిది.
ఇదేం తప్పు చెప్పినావు మరి? ఇది తప్పు చెప్పినావు, మిగతావన్నీ కరెక్ట్ చెప్పినావు.
నాకు తెలిసినవి చెప్తాను, తెలియనివి చెప్పను.
ఆ మిగతావన్నీ కరెక్ట్ చెప్పినావు, ఇది ఒక్కటి తప్పు చెప్పినావు.